Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలోనే ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం రాహుల్ గాంధీ గారు తీసుకోవటం, భారత్ జోడో యాత్రలో కాశ్మీరు, కన్యాకుమారి పర్యటన చేసే సందర్భంలోనే బీసీలందరినీ కూడా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి జనాభా ప్రాతిపదికన ఈ దేశంలో జనగణ, కులగణ జరగాలని, జరిగినటువంటి జనగణలో దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మరి ఒక మార్పు తీసుకురావాలని, ఈ దేశ సంపదని ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి సమానంగా ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోనే మరి ఆ రోజు రాహుల్ గాంధీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా కులగణ చేపిస్తామని, బీసీలందరినీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి రిజర్వేషన్ని కల్పిస్తామని మరి ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పారు. బ్యాడ్ లక్ ఏంటంటే ఈ దేశంలో మళ్ళా బీజేపీ మూడోసారి అధికారంలోకి రావటం వలన మరి అది దేశవ్యాప్తంగా అమలుపరచలేని పరిస్థితి అయినప్పటికీ కూడా మా పార్టీ ఎక్కడ అధికారంలోకి ఉంటే, ఏ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రంలో కులగణన చేపిస్తామని చెప్పేసి చెప్పటం వలన మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఈ బీసీ కులగణన జరిపి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అక్కడ నుంచి తీర్మానం కూడా చేయించి కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ పార్లమెంటులో దాన్ని మరి అమలు చేయకుండా తొక్కిపట్టి దేశంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా ఒక బీసీ ప్రధానమంత్రి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా వీరందరూ దేశవ్యాప్తంగా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుందో రాహుల్ గాంధీ గారు, అది అమలు అయ్యేంత వరకు కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరిగేంత వరకు మరి కాంగ్రెస్ పార్టీ తీవ్ర పోరాటం చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దీనికోసం తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది, దాదాపు 10,000 మంది పైబడి మరి తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా కులాలకు అతీతంగా అనేక మంది కులాలు, ఉదాహరణకి నేను కూడా ఓసీ అయి ఉన్నాను. నేను ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఖచ్చితంగా కులగణన జరగాలని, అందులో బీసీలకు న్యాయం జరగాలని, ఈ దేశ సంపదని అందరికీ పంచాలనేటటువంటి ఆలోచనతో మేమందరం కూడా ఈరోజు ఈ జంతర్ మంతర్ దగ్గర మేము ధర్నా కార్యక్రమానికి ఇచ్చిన పిలుపు మేరకే పెద్ద ఎత్తున ఇక్కడికి హాజరు కావడం జరిగింది.